Happy Bharat, happy world, rich Bharat, rich world. Om Gurudev. గురు ప్రార్థన చేసుకుందాం. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం, వందే గురు పరంపరాం, వందే గురు పరంపరాం. చేతులు గట్టిగా రాపి చేసుకొని కళ్ళపైన బోలించండి. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contested MLA, so and real estate and business coach also. మీరు మీ జీవితంలో సరైన సమయంలో సరైన ప్లేస్లో మంచి ఇన్వెస్ట్ చేస్తే ఒక 10 సంవత్సరాల్లో తప్పకుండా మీ యొక్క పెట్టుబడి డబల్ కాదు, త్రిబుల్ కాదు, వందింతలు అవుతుంది. తప్పకుండా మన హైదరాబాద్ రియల్ ఎస్టేట్ తప్పకుండా మనకి ఎవర్ గ్రీన్. సో అందుకోసం నేను ఇన్వెస్ట్ చేశాను. మీరు నా శిష్యులైతే నన్ను ఫాలో అవుతుంటే మీకు ఒక సువర్ణ అవకాశం ఏంటంటే, ఏ డేటు బుక్ చేయాలి, ఏ డేటు రిజిస్ట్రేషన్ చేయాలి, ఏ ఫ్లాట్ నెంబర్ మనం బుక్ చేయాలి. మనకైతే నా కన్సల్టేషన్ అయితే దాదాపుగా 7,000 నుంచి 16,000 దాకా ఉంటుంది కదా. ఎవరైతే మా దగ్గర మా కంపెనీలో తీసుకుంటే ఈ 16,000 కూడా మీకు ఫ్రీ అవుతుంది. మొత్తం గైడెన్స్ ఇస్తాను, ఇది ఫాలో చేయండి. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో కానీ మన భారతదేశంలో కానీ ఎవరైతే యోగా క్యాంపులు చేయాలి అనుకుంటున్నారో నా ద్వారా babapandurangam Yoga Mission Charitable Trust, Kapila Maharshi Numerology Mission Charitable Trust ద్వారా చేయాలనుకుంటున్నారో మీరు సంప్రదించవచ్చు. మీరు ఎంతమంది ఉన్నారు, ఏ విధంగా చేయాలనుకుంటున్నారో నాకు సంప్రదించవచ్చు. కానీ హైదరాబాద్లో మాత్రం ఏ పార్క్లో అయినా సరే నేను రావడానికి రెడీగా ఉన్నాను. ఎందుకంటే నా ఆఫీసు ఇక్కడే ఉంటుంది కాబట్టి డిమార్ట్ చంపాపేట దగ్గర నాకు మళ్ళీ ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు నేను ఆఫీస్ చూసుకొని మళ్ళీ ఉదయం మళ్ళీ సాయంత్రం ఫ్రీ యోగా క్యాంపులు నిర్వహిస్తున్నాను. ఇది గమనించండి. ఇక ఈరోజు మనం యోగా కార్యక్రమాల్లో మనము చప్పట్లు కొడుతూ ఉంటాం. అయితే చాలామంది సంపూర్ణమైన చప్పట్లు కొట్టరు. దీనికి మనమంతా భారతీయులమని మీ అందరికీ తెలుసు కదా, యోగా కూడా భారతదేశంలో పుట్టింది కదా. భారతీయులం కాబట్టి భావం, రాగం, తాళం ఇవి కొడుతూ ఉంటే తప్పకుండా మనకు మన శరీరంలో ఉన్న అన్ని నాడీ వ్యవస్థ అంతా యాక్టివేషన్ అయిపోతుంది. సగం సగం చప్పట్లు కొట్టద్దు, మంచిగా పవర్ఫుల్గా కొట్టాలి. సో దీనికి మనము ఒక పాటను జోడిస్తూ చక్కగా ఈ భజన చేస్తూ భావం, రాగం, తాళంతో పాట పాడుతూ అదొక ప్రాణాయామం జరుగుతుంది. క్లాప్స్ కొడితే ఇది ఒక యాక్టివేషన్ జరుగుతుంది, అక్కుప్రెషర్, అక్కుపంచర్ లాగా. సో అన్ని రకాలుగా లాభం ఉంది కాబట్టి ఒక 2 నుంచి 5 నిమిషాల్లో చాలా అద్భుతం జరుగుతుంది. తర్వాత చప్పట్లు కొట్టిన తర్వాత కూడా మీరు అబ్జర్వ్ చేయండి, ఎడమ చేతు కుడి చేతు ఆకర్షిస్తుంటుంది. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు పెట్టినప్పుడు ఆకర్షించదు. చప్పట్లు మీరు పర్ఫెక్ట్గా కొట్టారు కాబట్టి, అప్పుడు సంపూర్ణంగా సాధన చేశారు కాబట్టి ఎడమ చేతు కుడి చేతు, కుడి చేతి ఎడమ చేతిని మనకు ఆకర్షిస్తుంది. దీన్నే జీవ అయస్కాంత శక్తులు అంటారు. ఇలా ఆకర్షిస్తున్నదంటే మీ శరీరంలో సంపూర్ణ ఆరోగ్యానికి మంచి అవకాశం ఉందని. ఒకవేళ ఎడమ చేతు కుడి చేతు ఆకర్షిస్తలేదంటే మీ శరీరంలో ఏదో ఒక లోపం ఉన్నట్టు, రక్తంలో కానీ హిమోగ్లోబిన్లో కానీ ఎక్కడో ఒక లోపం ఉన్నట్టు, ఐరన్ డిఫిషియన్సీ ఉండొచ్చు, ఏదో ఒక విటమిన్ హార్మోన్ ఏదో ఒకటి తక్కువ పడుతున్నట్టు అర్థమవుతుంది. సో అందుకోసమే రోజు మీరు సాధన చేస్తూ ఉంటే మీలో ఉన్న శక్తి పెరుగుతుంది. మనం విశ్వశక్తికి చాలా అనుసంధానం అయిపోతాం. మొదలు పెడదామా? ఈరోజు చక్కగా గురువు గారితో మొదలు పెడదాం, గురువు పాటని మొదలు పెడదాం. సో వింటూ కంటూ అనుభవిస్తూ చేస్తూ ఉండాలి, చూడొద్దు. ఇది డైలీ సీరియల్ లాంటి వీడియోస్ కావు, ప్రాక్టికల్గా మీరు చేయాలని. ఓకేనా? మొదలు పెడదామా? Thank you, thank you, thank you, thank you, thank you. Guru Brahma Guru Vishnu గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ధర్మక్షేత్ర స్థాపక తారక మంత్ర బోధక శాంతి స్వరూప నాయక, శాంతి స్వరూప నాయక, శరణం శరణం గురుదేవా, శరణం శరణం గురుదేవా, శరణం శరణం గురుదేవా, శరణం శరణం గురుదేవా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ధర్మక్షేత్ర స్థాపక తారక మంత్ర బోధక శాంతి స్వరూప నాయక, శరణం శరణం గురుదేవా, శరణం శరణం గురుదేవా, శరణం శరణం గురుదేవా, శరణం శరణం గురుదేవా.
శరణం శరణం మహాదేవా, శరణం శరణం మాదేవా. फास्ट फास्ट फास्ट, रुकना नहीं, एक क्षण में आपकी जीवन बदल सकती है। గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చూడండి, ఇప్పుడు ఎడమ చేతి కుడి చేతు, కుడి చేతి ఎడమ చేతును ఆకర్షిస్తూనే ఉంది. దీనే జీవ అయస్కాంత శక్తి అంటారు. జీవ అయస్కాంత శక్తులు మన శరీరంలో బాగా ఉంటే మన జీవితం చాలా సాఫీగా ఉంటుంది. జీవ అయస్కాంత శక్తులు, విశ్వశక్తి, ఇవన్నీ మనకు రావాలి, సాధన చేస్తే వస్తాయి. సో ఇలా ఇలా అనండి, రౌండ్ కూడా వస్తుంది ఇలా. వావ్, ఇలా చేశాము, చాలా చక్కగా మనకు అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయనడంలో సందేహమే లేదు. ఖచ్చితంగా మాత్రం మీరు ఇలా కొట్టకూడదు, ఇలా సగం సగం కొట్టకూడదు, ఇలా కొట్టకూడదు, మళ్ళీ ఇలా కూడా సగం సగం కొట్టకూడదు. కొందరైతే ఇట్లా ఇట్లా కొడతారు, అలా కొడితే మనకి రిజల్ట్స్ రావు. ఖచ్చితంగా ఈ విధంగా సాధన చేస్తారని మరొక వీడియోలో మంచి మంచి మా గురువులు నేర్పిన మంచి భక్తిపరమైనది, మంచి సాంగ్, పాజిటివిటీ. ఇప్పుడు గురువు గురించి చాలా బాగుంది చూడండి. ఈ పాటలో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు సాక్షాత్ పరబ్రహ్మ.